సంవత్సరం రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ స్థాపించడం జరిగింది. 119 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు 120లో అడుగు పెడుతున్నాము. ప్రపంచవ్యాప్తంగా 37,000 క్లబ్లు ఉన్నాయి. ఆ క్లబ్లలో మేము రోటరీ ఇంటర్నేషనల్ సంస్థలో మేము ఉండడము మా గర్వకారణము. ఎందుకంటే స్వచ్ఛందంగా రోటరీ క్లబ్ అనేక సర్వీస్ చేస్తున్నది. అందులో భాగంగా పల్స్ పోలియో చుక్కలు వేస్తున్నారు. ఈనాడు పల్స్ పోలియో ఎక్కడ లేని నిర్మూలించడం అంటే ఒక రోటరీ క్లబ్బే అని తెలియజేస్తున్నాం.
సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన రోటరీ ఇంటర్నేషనల్ సంస్థకు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన రోటరీ క్లబ్ ఆఫ్ నంద్యాల ఈరోజు కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మా మెంబర్స్ అందరు ఇక్కడ హాజరై రోటరీ సంస్థ ఏం చేసింది అనేది చర్చించుకున్నాం అందరం. పిడిజీ మన శ్రీరామూర్తి గారు అయితేనేమి, మన ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి, అందరూ ఏమి రోటరీ ఏం చేసింది, polio is the significant project for this one మా రోటరీ ఇంటర్నేషనల్. 1985లో టేకప్ చేసినాం. ఈ రోజు వరకు కూడా పోలియో చుక్కలకు మేము thousands of dollars, lakhs of dollars ఇస్తున్నాం. రీసెంట్గా పాకిస్తాన్లో పోలియో వేసే వాలంటీర్లను కూడా ఐదారు మందిని చంపడం జరిగింది ఈ నక్సలైన రాడికల్స్. అయినా మేము పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కు, ఎందుకంటే ఆ రెండు కంట్రీలో పోయిన సంవత్సరం 99 కేసులు రావడం జరిగింది సంవత్సరానికి. అంతకుముందు 12, అంతకుముందు 14, అంతకుముందు 40 వచ్చినాయి. అయినా పెరిగింది కాబట్టి ఈ సంవత్సరం సోఫార్ ఈ ఫిబ్రవరి 23 వరకు ఓన్లీ 3 కేసులు ఐడెంటిఫై అయ్యాయి. అయినా మేము అందరము ప్రపంచవ్యాప్తంగా అందరం కాంట్రిబ్యూట్ చేసి పోలియో మహమ్మారిని దూరంగా తరమాలని చేయించుకున్నాం. దీనికి గాను స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళ యథోధికంగా సాయం చేస్తున్నారు. కాబట్టి నేను ప్రజలకు, నంద్యాల ప్రజలకు చెప్పేది ఏమంటే, 5 సంవత్సరాల పిల్లలకు మర్చిపోకుండా పోలియో డ్రాప్స్ వేపియండి. లేకుంటే పోలియో కాలు వస్తే అది మళ్ళీ ఒకసారి వస్తే అది నిర్మూలించడం అది కాదు, అయ్యే పని కాదు. There is no medicines for that. అలాగే మా సంస్థ ఎన్నెన్నో ప్రోగ్రాంలు చేశాం. రీసెంట్గా మమ్మోగ్రఫీ అండ్ సర్వికల్ క్యాన్సర్ ఎవరన్నా టెస్ట్ చేయించుకోవాలంటే వచ్చి మా ప్రెసిడెంట్ గారి మోహన్ రెడ్డి కానీ, శ్రీరామూర్తి గారు కానీ, మమ్మల్ని కానీ కన్సల్ట్ అయితే మేము ఉదయానంద హాస్పిటల్లో ఫ్రీగా టెస్ట్ చేపిస్తాం. అలాగే ఈఎన్టీ ఎక్విప్మెంట్ డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి మీరు ఎవరు పోయినా కానీ ఫ్రీగా అన్నీ చెక్ చేస్తాడు. వీలైతే ఆపరేషన్ కూడా ఏం లేని వాళ్ళకి ఫ్రీగా చేస్తాడు. కాబట్టి ఆ ఎక్విప్మెంట్ కూడా మా రోటరీ క్లబ్ నంద్యాల తరఫున ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటు విధంగా ఎన్నో ప్రపంచవ్యాప్తంగా వేల ప్రాజెక్టులు చేస్తున్నాం. ఎందుకంటే మచ్చు తుమ్ముక కరోనా పీరియడ్లో మేము చేసిన సహాయం మరవలేనిది. దాదాపు ప్రైమ్ మినిస్టర్ ఫండ్కే 130 కోట్లు ఇవ్వడం జరిగింది మన ఇండియాలో. అలాగే ప్రతి జిల్లాలో కూడా మేము యథోధికంగా అన్ని మాస్కులు అయితేనేమి, శానిటైజర్ అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, ఇవన్నీ ఆక్సిజన్ సిలిండర్స్ అయితేనేమి ఎన్నో పంచడం జరిగింది. ప్రజలను మన చావు నుంచి కాపాడడం జరిగింది. దానికి మా రోటరీ తరఫున గర్వంగా మేము చెప్తున్నాం. సో ఈరోజు మేమందరము ఇది బర్త్డే సెలబ్రేట్ చేసుకునేందుకు మా సభ్యులందరికీ, నంద్యాల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Nandyal rotary క్లబ్లో రోటరీ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. 1905వ సంవత్సరం నలుగురు వ్యక్తులతో మొదలైనటువంటి రోటరీ ఈరోజు 200 దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా 12 లక్షల మంది సభ్యులతో విరాజిల్లుతుంది అని చెప్పడానికి సందేహం లేదు. ఎన్నో సంస్థలు ఉన్నాయి, అన్నిటికంటే కూడా పెద్ద సంస్థ రోటరీ సంస్థ అని నేను గర్వంగా చెప్తున్నాను. అంతేకాకుండా 300 రోజులు 24 గంటలు ఏదో ఒక చోట ఎక్కడో చోట సేవ చేస్తున్నటువంటి సంస్థ రోటరీ సంస్థ. మక్కలో పుట్టి పువ్వులో పోయేటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. అలా కాకుండా 120 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి ఒకే ఒక సంస్థ మా రోటరీ సంస్థ అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇందాక చిన్నరెడ్డి గారు చెప్పినట్టు ఎన్నో సేవా కార్యక్రమాలు రోటరీ చేస్తుంది. నంద్యాలలో అనేక కార్యక్రమాలు, నంద్యాల లాంటి క్లబ్బులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్లబ్బులు ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి మీరు ఒక్కసారి ఊహించుకోవచ్చు. పోలియోకు 5 సంవత్సరాల్లో పిల్లలకు కాళ్ళు చేతులు పోగొట్టుకునే పరిస్థితుల్లో పోలియో వ్యాధి నిర్మూలనకు మా రోటరీ కంకణం కట్టుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలించిందంటే మేము గర్వంగా చెప్పుకోవచ్చు. 5 సంవత్సరాల పిల్లలను కాపాడినటువంటి ఘనత కూడా మాకే ఉందని మేము గర్వంగా చెప్పుకుంటూ ఈ జై రోటరీ, జై హింద్ రోటరీ.
ప్రపంచవ్యాప్తంగా మా రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పెట్టి 120 సంవత్సరాలు ముగించుకుని 121వ సంవత్సరాలు అడుగుపెట్టుకున్న శుభ సందర్భంగా మానవ సేవయే మాధవ సేవగా, అలాగే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న, ఈ రెండు నినాదాలతోటి రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ముందుకు పోతూ ఉంది. సో ఎంతోమంది నిరుపయోగంగా ఉన్న వారికి కావలసిన సౌకర్యాలు సమర్థిస్తూ, ఎక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎక్కడైనా ఇబ్బందులు జరిగితే అక్కడ రోటరీ పాల్గొని వారికి సేవా కార్యక్రమాలు చేయడము జరుగుతూ ఉంటుంది. సో మరెన్నో కార్యక్రమాలు ప్రతిరోజు 24 గంటలు ప్రతి చోట ప్రపంచంలో ఎక్కడో ఒక చోట కార్యక్రమం రోటరీ నిర్వహిస్తూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని సంవత్సరాలు రోటరీ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ క్లబ్లో మేము మెంబర్గా అయినందుకు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇది దాదాపు 120 సంవత్సరాలు కావచ్చు మొదలయ్యి 36,000 క్లబ్బులు, 12 లక్షల మంది సభ్యులతో రన్నింగ్ అవుతుంది. కానీ మా నంద్యాలలో ఇప్పుడు ఇది స్థాపించి 59 సంవత్సరాలు అయింది. మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాము 59 సంవత్సరాలు. దాదాపు మేము 25 ఏళ్ళ నుంచి కూడా ఈ క్లబ్లో ఉన్నాము, అన్ని కార్యక్రమాలు పాల్గొంటున్నాము. ఇవాళ మేము కేక్ కటింగ్ చేసాము, అందరం డిన్నర్ ఏర్పాటు చేసుకుంటున్నాము.
రోటరీ క్లబ్ వచ్చేసి 120 సంవత్సరాల వార్షికోత్సవం చేసుకున్నారు. కేక్ కటింగ్ కూడా అయిపోయింది. మా రోటరీ క్లబ్ పీడీలు మిగతా వాళ్ళంతా అయితే రోటరీ సేవలు చేసిన దానికి అన్ని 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 విధాలా చెప్పినారు. మేము ఎల్లప్పుడూ రోటరీ క్లబ్ వాళ్ళు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారని, నేను కూడా రోటరీ క్లబ్ చేరి 120 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు ఉన్నాను నేను. నా సేవలు కూడా వీళ్ళకి రోటరీ క్లబ్ అందిస్తాం, ముందు కూడా చేస్తారు చేరుకుంటాం.
సంస్థ 120 సంవత్సరాలు దిగ్విజయంగా తన సేవల్లో సర్వీస్ చేసుకుంటూ 120 సంవత్సరాలు అడుగుపెడుతున్నందుకు రోటరీ సంస్థకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. దాదాపు ప్రపంచవ్యాప్తంగా 36,000 క్లబ్బులు ఉన్నాయి. రోటరీ క్లబ్లు 1,20,000 12 లక్షల మంది సభ్యులు ఉన్నారు. పల్స్ పోలియోకు ప్రపంచవ్యాప్తంగా రోటరీ సంస్థ కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది. ఈ సంస్థ సభ్యునిగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
రోటరీ క్లబ్ ప్రారంభించి 59 సంవత్సరాలు అయిపోయి 60 సంవత్సరంలో అడుగుతున్నది. నేను సభ్యుడిగా ఈ సంస్థలో 25 సంవత్సరాల నుంచి సేవ కొనసాగిస్తున్నాను. నా పీరియడ్లో కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రోటరీ అంటేనే సేవ, సేవా సౌకర్యం ఎక్కడ అవసరమో, ఎవరికి అవసరమో నీడీ పీపుల్ను గుర్తించి, అది అంధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, బీదవారు కావచ్చు, బీదవారు కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరన్నది ఇక్కడ కుల మత భేదాలతో సంబంధం లేదనమాట. ప్రతి ఒక్కరూ అవసరం ఉన్న చోట రోటరీ ప్రత్యక్షమవుతుంది. ఇంకా మా సభ్యులు ఎవరంటే ఎట్లాగంటే ఎక్కడ అవసరం ఉందో గుర్తిస్తారు, గుర్తించి మన సేవా సంస్థకు తెలియజేస్తారు. అక్కడ అవసరం ఉంది అన్నప్పుడు ఏ సభ్యుడో ఒకరు ఆ సహాయం చేయడానికి ముందుకు వస్తారనమాట. 25 సంవత్సరాల నుండి ఇవే చూస్తున్నాం. అయితే ఈ సంవత్సరం 3 సంవత్సరాలుగా చేరిన మన బాలకృష్ణ కార్యదర్శి గారు ప్రతి కార్యక్రమంలోనూ తానుంటాను, తాను ముందున్నాను అని సేవ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. గతంలో మా సుధామోహన్ రెడ్డి కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహించాడు. ఎన్నో ప్రోగ్రాములు చేశాము ఇక్కడ. మీ మిగతా కార్యక్రమాలు అంటే ఏ కార్యక్రమంలో అయినా మేము ముందుంటాం. కాబట్టి ఒక్కరని కాదు, ప్రసాద్ రెడ్డి కావచ్చు, హరినాథ్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కానీ సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం అన్నమాట. అందుకే ఈ సంస్థలో ఉండడం వలన మేము గర్వంగా తలెత్తుకుని సంఘంలో జీవిస్తున్నాం అనడానికి ఒక నిదర్శనం అన్నమాట. అందుకే రోటరీ అనగానే ఆదివారం తప్పనిసరిగా ఇక్కడ హాజరై కుటుంబ సభ్యుల మాదిరిగా అందరితో కలిసిమెలిసి హాయిగా ఉంటూ పలకరింపులు చేసుకుని ఆ రోజు చక్కటి ప్రోగ్రాం చేసి అందరూ పోవడం జరుగుతుంది అన్నమాట. అందుకే రోటరీ సంస్థ అనేది నిజమైనటువంటి సేవా సంస్థగా తెలియజేస్తున్నాం అన్నమాట. దీనికి గర్వంగా తెలియజేస్తూ జై రోటరీ, జై జై రోటరీ,
జై రోటరీ.